ఉమ్మడి తెలుగు రాష్ట్రాల భవిష్యత్ ఆశాజ్యోతి, తెలుగుదేశం పార్టీ యువ కెరటం శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, మేమందరం భవిష్యత్తులో శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో మన రాష్ట్రానికి, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు మేలు చేయాలనే సంకల్పంతో ఈరోజు వారి జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. తాత కంటే, తండ్రి కంటే గొప్పగా వారు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి మంచి పరిపాలన అందించి ప్రజలకు మంచి జీవితాలు ఇవ్వబోతున్నారని మేమందరం బలంగా నమ్ముతూ వారి వెంట నడవడానికి మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా అందరికీ తెలియజేస్తూ వారికి ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అదే సభ్యత్వాలు కూడా చెప్పండి సార్.
ఈ గారి జన్మదినం సందర్భంగా ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహంలో విద్యార్థులకు పుస్తకాలు, పెనాలు పంచే కార్యక్రమం చేయడం జరిగింది. నిరాడంబరంగా ఉండాలని లోకేష్ గారు కోరినందువల్ల, అదేవిధంగా సభ్యత్వ కార్యక్రమం రేపటితో ముగుస్తున్నందున ఈరోజు రాజంపేట నుంచి దాదాపుగా పది మంది నాయకులందరూ ఒకేసారి లక్ష రూపాయలు శాశ్వత సభ్యత్వం తీసుకోవడం లోకేష్ గారి జన్మదినం సందర్భంగా మంచి శుభ పరిణామం. వందనాలు, చిన్నపిల్లలకు ఆశీస్సులు. మీరంతా ఈరోజు ఇక్కడ ప్రభుత్వ వసతి గృహంలో విద్యార్థులుగా మీ జీవితాలను ప్రారంభం ప్రారంభించినారు. నేను మొన్న మధ్యాహ్న భోజన పథకం ఎక్కడైతే చిన్నపిల్లలకే కాకుండా జూనియర్ కళాశాలకు కూడా మొన్న మన ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించింది, మీరు చూసే ఉంటారు.
ఏయ్, ఎవరు మాట్లాడకూడదమ్మా.
ముందు పదో తరగతి వరకే మనకు మధ్యాహ్న భోజన పథకం ఉండేది. ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు మధ్యాహ్న భోజన పథకం పెట్టినారు కాబట్టి ఆ ప్రోగ్రాంలో పాల్గొన్నప్పుడు అక్కడ ఒక జిల్లా ఉన్నతాధికారి ఐఏఎస్ ఆఫీసర్తో కల్ కలిసిన ఆయన కూడా ఈ మాదిర గవర్నమెంట్ వసతి గృహంలో చదువుకొని కేరళ రాష్ట్రంలో ఈరోజు మన జిల్లాకు ఐఏఎస్ ఆఫీసర్గా వచ్చినాడు.
కాబట్టి చదువు ద్వారా మీరంతా ఎంతటి స్థానానికైనా పోవచ్చనే విషయం మీరంతా గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు ఎవరి ఆధ్వర్యంలో అయితే చదువుకుంటున్నారో ఆ విద్యా శాఖ మంత్రి మన శ్రీ నారా లోకేష్ గారు మీ అందరికీ తెలుసు. మీరు విద్యా శాఖకు సంబంధించిన పిల్లలు, మీ శాఖకు సంబంధించిన మంత్రి శ్రీ లోకేష్ గారి జన్మదినం ఈరోజు. వారి జన్మదినం సందర్భంగా ఎటువంటి ఆడంబరాలు, ఎటువంటి అట్టహాసాలు చేయకుండా పిల్లలకు ఏదైనా పుస్తకాలు కానీ పేనాలు కానీ పంచాలనేది వారి ఆశయం. అటువంటి నిరాడంబరత కలిగిన వ్యక్తి వారు. అటువంటి నిరాడంబరత కలిగిన వ్యక్తి ఆధ్వర్యంలో భవిష్యత్తులో మన రాష్ట్రం కూడా ఏ విధంగా ఉంటుందనేది మనం ఆలోచన చేసుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. అటువంటి భావాలు కలిగిన వాళ్ళు రాజకీయాల్లో ఉండాలా, రాజకీయాల్లో కొనసాగాల అని మనమందరం ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ, కోరుకుంటూ మీరు కూడా మంచి ఫలితాలు సాధించే విద్యార్థులుగా భవిష్యత్తులో ఎదగాలని, ఆ విధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి సపోర్టు మీకు ఎప్పటికీ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు మీకు ఇచ్చే పుస్తకాలతోనే అంతా చేస్తున్నామనేది కాదు, ఇంకా మీకు కల్పించాల్సిన సౌకర్యాలు చాలా ఉన్నాయి. హాస్టల్ కూడా కొంత సమస్యల్లో ఉందని చెప్పి వార్డెన్ గారు ఇప్పుడు చూపించినారు. పైన పెచ్చులు ఊడిపోతూ ఉంది. వీటన్నిటికీ ప్రభుత్వం తరపున నుంచి కొంత డబ్బులు మంజూరైంది. వాటితో రిపేర్లు జరిగినాక మిగతా రిపేర్లు కూడా జరుగుతాయి. ఈ విధంగా మీరు అన్ని విషయాలను తెలుసుకునే విద్యార్థులుగా ఈ రోజు నుంచే మీ యొక్క జీవితం ప్రారంభిస్తే భవిష్యత్తులో మంచి ఉన్నతాధికారులుగా, నేను మొన్న కలిసిన ఉన్నత జిల్లా ఉన్నతాధికారి హాస్టల్ నుంచి చదువుకొని ఐఏఎస్ ఆఫీసర్ అయినాడు. మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఐఏఎస్, ఐపీఎస్ స్థాయి వరకు పోయే అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటినీ మీరు ఉపయోగించుకోవాలా, బాగా చదువుకోవాలా, మీరు పైకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మనమంతా ఇక్కడి నుంచే నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి.